స్టవ్ తుడుస్తున్నావా?
క్లాత్ వస్తాను.
ఎండలేదు, కొంచెం చల్లగానే ఉంది. మూడు రో- రెండు మూడు రోజుల నుంచి వర్షాలు అక్కడక్కడ చదురుమదురు వర్షాలు పడుతున్నాయి. నిన్న కైకలూరు వెళ్ళే కదా, వాన పడింది, చల్లగా ఉంది. ట్రైన్లో వస్తుంటే చాలా రోజులైంది చల్లదనం చూసి, చల్లగా ఉంది. అసలు మామూలుగా వానలు పడకపోతే అదిరిపోయేది ఎండ.
కానీ వానలు పడినా తర్వాతైనా ఎండే.
ఆ, పడిన రోజు బాగానే ఉంటుంది, తర్వాత ఎండ బాగుంటుంది.
ఎండ.
కొంచెం చాలులే, నేను ఎక్కువ తాగను. కొంచెం స్ట్రాంగ్గానే పెట్టు టీ.
స్ట్రాంగ్గానే పెట్టా.
ఉమ్. చేస్తున్నావా?
పాలు.
బాగుందా టీ?
బాగుంది.
టీ తాగింది మైండ్ ఫ్రెష్ అవ్వగానే పని చేస్తావా?
టీ తాగేసి పొద్దున్నే తాగుతాను, టీ పెట్టుకొని తాగుతాను.
ఆ, ఆ,
ఇక లేచి పనులన్నీ మొదలు పెడతాను.
ఓకే. శుభ్రం చూడు.
ఇది పక్కంతా ఇదిగా ఉంది, సర్దేస్తే
సర్దేయి.
దుప్పట్లో మర్చేస్తాను.
కూరగాయలు ఆయన వచ్చాడు, ఏమైనా కావాలా కూరగాయలు?
కూరగాయల కావాలి మరి కుదరదు కదా తేవటానికి.
సరేలే, ఏదైనా ఉంటే అది చేసేయి పూటకి. పిల్లలు కూడా లేరుగా, మన ఇద్దరికేగా.
ఏదో చేసేస్తా.
కూడా బళ్ళు స్టార్ట్ అయిపోయినాయి పిల్లలకి.
అదే అప్పుడే ఒక్క పొట్టు పెట్టేస్తారా?
ఇది మార్చి ఇరవై ఒకటి కదా ఇవాళ.
అదే పిల్లలు చాలా మంది మధ్యాహ్నం ఇంట్లో ఉంటున్నారు.
ఏంది ఈ నాలుగు రోజులు పోతే ఏప్రిల్ నెల. మధ్యాహ్నం నుంచి ఇంటి దగ్గర ఉంటారు పిల్లలు.
సందడి సందడి చేసేస్తున్నారు. అల్లరి అల్లరి బాగా అల్లరి చేస్తారు.
నైట్ తాగడానికి బాటిల్స్ పెట్టుకున్నావా?
నైట్ తాగటానికి బాటిల్స్ అవి పెడతా కదా, ఈ పొద్దున్న బాటిల్స్ తీసుకోవడం, ఇల్లు తోడటం, ఇల్లు సరిపోతుంది సర్దుకోవడం.
ధూప్ స్టిక్స్ పెడుతున్నావా?
పెట్టాను. రూమ్ అది బాగుంటుందని మంచి స్మెల్ వస్తుంది. ఈ రూమ్లో ఒకటి, అక్కడ హాల్లో ఒకటి పెడతాను.
సరే
ఇట్లాంటిది ఒకటి తెస్తే ఆ గదిలో కూడా.
చేసుకుందాం ఇంకోటి.
ఇదైతే కింద పడదన్నమాట.
అదేలే బాగుంటుంది.
ఆ పౌడర్ అది కింద పడదు. కూరలో ఇలా వేస్తే సింకులు వేయకూడదు.
రెండు ధూప్ స్టిక్స్ వెలిగించామండి. బాగుంటుంది, ఇంట్లో ఫ్రెష్గా అనిపిస్తుంది ఎర్లీ మార్నింగ్. ఫ్రెష్గాను మంచి సువాసన వస్తూ ఉంటుంది. రోజు ఏంటి వంకాయ టమాటా?
వంకాయ టమాటా చేస్తాను.
ఉమ్,
వంకాయ టమాటా ఈరోజు.
ఓకే. ఉప్పేసావు అందులో?
వేసారు. కళ్ళు ఉప్పు అయిపోతే కంటెక్కింది, కూర చేదు వచ్చింది.
కండ్రెక్తి.
అందుకే వంకాయలు కోసేటప్పుడు ఎప్పుడైనా ఉప్పు వేసుకోవాలి.
కాయలు బాగానే ఉన్నాయా? పుచ్చులు వచ్చినాయా?
కాయలు బాగుంది, తాజాగా ఉంది.
ఉల్లిపాయ,
ఉల్లిపాయ కట్ చేస్తాను.
పచ్చిమిరపకాయల,
పచ్చిమిర్చి కోసారు.
టమాటో.
టమాటా ఎక్కువ వేయం అసలు.
ఉమ్,
రెండు కాయలు అయితే వంకాయ టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ టమాటా వేసాం అనుకో పుల్లగా ఉంటుంది, వంకాయ టేస్ట్ తెలియదు.
ఉమ్,
అంతే. కూర తాలింపు వేసేస్తాను.
ఉమ్. కూర తాలింపు వేస్తావా?
కూర తాలింపు వేసేస్తాను. ఇంకా వెనక్కి తిరిగి మళ్ళీ వచ్చేసాం.
తాలింపు గింజలా?
తాలింపు గింజలు.
ఉమ్. సో ఉల్లిపాయను కరివేపాకు ఎట్ట ఎడంగా ఉంది, కళ్ళలో పడుతుంది.
వంకాయ కూరలో చాలా రకాలు ఉంటాయి.
ఆ, ఉమ్.
ఒకటి కలిపి పెట్టేది, ఇప్పుడేమో మామూలు ఉల్లిపాయ వేపేసి తాలింపు వేయటం.
తాలింపు.
ఇలా కూడా బాగుంటుంది వంకాయ కూర.
కలిపి పెట్టడం అంటే ఈ టమాటాలు ఇవన్నీ ఉల్లిపాయలు అన్నీ కలిపి ఉప్పు కారం వేసి నూనె వేసి కలిపి పెట్టేస్తారు, అదేనా?
కలిపి పెట్టినా కూడా బాగుంటుంది. వేపేసి, అవును. ఆ, ఇలా అనుకో ఉల్లిపాయ వేగిన తర్వాత వంకాయలు వేసి తర్వాత టమాటాలు వేసి బాగుంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా బోల్డు వంకాయ కూరలో బోల్డు.
ఇగురుగా చేస్తారు, లేకపోతే పులుసు కూడా పెట్టుకోవచ్చు, వంకాయ పులుసు బాగుంటుంది.
ఆ, అవును. వంకాయ పులుసు చింతపండు పోసి పెడతారు, బాగుంటుంది.
ఉమ్. ఇప్పుడు ఏపుడుతో చేస్తున్నాం మేము.
ఆ. ఎండాకాలం ఏం చేయాలంటే నైట్ అన్నంలో చక్కగా కొంచెం గంజి మజ్జిగ కలిపి పోసేసుకొని పొద్దున్న ఉల్లిపాయ ముక్క పచ్చిమిరపకాయ నంచుకొని తింటే ఆ అన్నం కడుపులో చలవ అనమాట, చల్లగా ఉంటుంది.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్. చలవ బాగా నీరసం ఉండదు, చలవ చేసిద్ది.
ఆ అన్నం తినటం వల్ల కడుపు చల్లగా మనకి ఆ రోజంతా బాగుంటుంది, హుషారుగా ఉంటుంది.
ఉమ్, అవును. ఎక్కువ పెరుగన్నాలు మజ్జిగ అన్నం తినడం బెటర్ ఇప్పటి నుంచి ఒక మూడు నెలలు.
సద్దన్నం అంటారు కానీ ఆ పెరుగన్నం అట్లా సద్దన్నం తినటం మంచిది పొద్దున్నే.
ఉమ్. చిన్నప్పుడు అలాగే తినేవాళ్ళం.
మా అమ్మమ్మ వాళ్ళు లోట నిండా చేసేసి మధ్యలో అన్నం వేసేసి అవన్నీ పెట్టి ఉల్లిపాయ ముక్క వేసి పెట్టేసేవాళ్ళు.
ఉమ్,
పొద్దున్న అందరు పిల్లలందరికీ ప్లేట్లో వేసి పెట్టేవాళ్ళు, అదే తినేసేవాళ్ళు.
ఉమ్, ఉమ్,
టిఫిన్లు గిఫిన్లు ఉండేవి కావు, అయ్యే తిండి.
ఉమ్. అదే అయ్యే మంచిది.
ఎప్పుడో వారానికి ఒకసారి టిఫిన్ చేసేవాళ్ళు.
ఉమ్. ఆయిల్తో చేసిన ఫుడ్ కన్నా అలా తింటే మంచిది. అదే. తాలింపు టమాటా కూడా వేసే పర్లేదు.
తెలుసా టమాటాలు
ఉమ్.
చేసేది అసలు
ఎండాకాలం ఏంటంటే పచ్చి పులుసే మంచిది.
ఎంత బాగా చేసేవాళ్ళు.
చింతపండు చారు.
ఉల్లిపాయ ఇప్పుడు ఏంటంటే ఏంటో వంకాయలు కాల్చి ఎండుమిరగాయలు కాల్చి అట్లా చేస్తున్నారు కానీ మా అమ్మమ్మ అట్లా చేసేది కాదు.
ఉమ్, ఉమ్,
చింతపండే పిసికేసి ఉల్లిపాయ ముక్కలు అరటిపండు కూడా వేసేది.
ఉమ్. చేస్తే బాగుండేది ఎండాకాలం అలాంటివి.
అరటిపండు వేసి చింత ఇంత స్పూన్ పంచదార వేసి ఒక అర స్పూను తీగ పుల్ల పుల్లగా అదొక రకంగా టేస్ట్, కారం కారంగా బాగుండేది.
ఉమ్, ఉమ్, ఉమ్. బాగుండేది.
ఎండుమిరపకాయలు కాల్చేదిలే కానీ వంకాయలే కాల్చేది కాదు.
ఉమ్. అంటే అదో రకంలే వంకాయలు అవి మనకు తెలియదు, పెద్దోళ్ళు చేసేవాళ్ళు అవన్నీ.
ఎండుమిరపకాయలు పొయ్యిలో
మజ్జిగ చారు భలే కమ్మగా ఉంటుంది.
అవును,
మజ్జిగ చారులో ఒక ఆవకాయ బద్దేసుకుని తిని అప్పడం నంచుకున్నాం అనుకో ఎండాకాలం బాగుంటుంది.
మజ్జిగ చారు, అసలు అయ్యే ఇది మజ్జిగ చారు వంకాయ ఇవన్నీ అప్పటి రోజులు మంచి వంటలు కదా.
ఉమ్.
అందుకే వాళ్ళు
వర్షాకాలం ఒక కూరలు, ఎండాకాలం ఒక కూరలు, శీతాకాలం ఒక కూరలు అలా ఉండేవాళ్ళు పెద్దోళ్ళు.
అందుకనే అప్పటి వాళ్ళు గట్టిగా ఉంటారు. ఇప్పుడు వాళ్ళు ఏముంది, నలభై ఏళ్ళు నలభై ఐదేళ్ళు రాగానే అమ్మ మా పని అయిపోయింది అంటున్నారు,
బలం తగ్గి
అమ్మ మేమేమి చేయలేము అంటున్నారు. అప్పుడు తిండ్లు వేరు, ఇప్పుడు తిండ్లు వేరు.
మనం నయ్యం, మన పిల్లలు మరి చిన్నప్పుడే కళ్ళజోళ్ళు వేసుకోవటం, కొంచెం దూరం నడవంగానే అలసిపోవటం, కాళ్ళు నొప్పులు అంటున్నారు.
అవును, చేయలేను. ఎందుకు నేను మా అమ్మ వాళ్ళు చేసినంత ఇదిగా కూడా నేను చేయలేను. ఏదైనా చేస్తే ఆ రోజు నాకు ఏంటో అలసిపోయినట్టు అనిపించింది. నలభై ఏళ్ళకి నలభై ఐదు ఏళ్ళకి అలసిపోతాను.
రైసు కుక్కర్లో పెట్టేసామండి, అది కూడా అయిపోద్ది. అదే పావు గంటలు అయిపోద్ది. కర్రీ కూడా అయిపోతుంది. అంటే మీకు ఒక ఇరవై నిమిషాల్లో కూర రైస్ రెండు రెడీ అయిపోతుంది. ఇట్లా మగ్గాలి, ఒక పది నిమిషాల్లో అయిపోద్ది. ఏం మజ్జిగ చేస్తున్నావా?
మజ్జిగ చేసేస్తాను.
ఎండాకాలం మజ్జిగ తాగడం మంచిది, దాహం వేయకుండా ఉంటుంది, చలవ కూడా చేసిద్ది, గ్యాస్ ప్రాబ్లమ్స్ అలాంటివి రావు.
అవును, టీ తగ్గించేసుకొని మజ్జిగ ఎక్కువ తాగాలి.
మజ్జిగ తాగాలి బాగా, పెరుగన్నం మజ్జిగ.
టీ తగ్గి ఎండాకాలం జ్యూసులు మజ్జిగలు ఇవే తీసుకోవాలి.
ఒక్క పూటన్నా మజ్జిగ అన్నం తినాలి, మధ్యాహ్నం కానీ రాత్రికి కానీ మంచిది.
పుచ్చకాయ తెచ్చుకున్నా పుచ్చకాయ జ్యూసు ఇవన్నీ చేసుకొని
నాలుగు పుచ్చకాయ తినేసి మజ్జిగ తాగామనుకో అన్నం తిన్నాక చాలా బాగుంటుంది. చాలులే, పలచగుంటేనే మంచిది.
పలచగానే ఉండాలిగా.
కొంచెం ఉప్పు చాలులే. మా చిన్నతనంలో మా పెద్దోళ్ళు, మా మేనత్త ఉండేది. చిన్నప్పుడు సెలవులకి వెళ్ళేవాడిని ఊరు, పల్లెటూరు వెళ్తే పెద్ద బాణలో పెట్టి, అది పెద్దదనమాట, నిట్టాడికేసి బాణలో చేసేవాళ్ళు. బాణడం పొద్దుగూలు తాగిన వాళ్ళు తాగినట్టు ఉండేవాళ్ళు. మజ్జిగన్నం పొద్దున్న మజ్జిగన్నం పెరుగన్నం తినేసేవాళ్ళు వాళ్ళు. ఇవే టిఫిన్లు గిఫిన్లు వాళ్ళకి తెలియదు.
కూర అయిపోయింది, కట్టేసాను.
అయిపోయిందా? కట్టే. ఓకే, అన్నం కూడా అయిపోద్దిలే ఒక ఐదు నిమిషాల్లో. రాత్రి
దుప్పట్లు ఉతికా, ఎప్పుడు వారానికి వారం వారం ఉతికేస్తాను కదా, ఉతికా.
అవునులే,
ఇవన్నీ మడతేసేద్దాము.
బెడ్షీట్లు కదా.
బెడ్షీట్లు ఉతికా.
ఉమ్. రోజు వర్క్ అంతా అయిపోయిందా?
ఈరోజు నా డైలీ రొటీన్ అయిపోయిందండి.
ఆ.
వంకాయ టమాటా కర్రీ చేశాను,
ఇంకొకటి ఇది పది నిమిషాలు అయిపోద్ది, కుక్కర్ వస్తుందిగా.
అన్నం పెట్టా.
ఉమ్.
ఈరోజు నేను చేసుకునే పనులు మీకు చేసి చూపించాను.
ఉమ్.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే అండి. ఇదండి ఫ్రెండ్స్ ఈరోజుకి మా వీడియో. మీరు కామెంట్ రూపంలో ఎలా ఉన్నాయో తెలియజేయండి. అదేవిధంగా మేము కూడా మంచి మంచి వీడియోలు పెట్టడానికి అవకాశం ఉంటుంది. కొంతమంది వేరే విధంగా అంటే బయట వెళ్ళినట్టు కానీ ఏదన్నా హెయిర్ కేర్ అంటున్నారు. మాకు డ్యూటీ ఉండి కొన్ని కొన్ని కుదరట్లేదు. భవిష్యత్తులో ఫ్యూచర్లో తొందరలోనే అన్నీ చూపించడానికి మేము ప్లాన్ చేసుకుంటున్నామండి. ఓకేనండి. ఈ విధంగా మీరు మా వీడియోలు చూసి కామెంట్లు పెట్టి మమ్మల్ని కోఆపరేషన్ చేస్తున్నారు. చాలా చాలా సంతోషంగా ఉందండి. చాలా చాలా హ్యాపీగా ఉంది. చాలా చాలా thanks అండి మీ అందరికీ. ఓకేనండి, బాయ్ అండి.